టీడీపీ కండువా భుజాల మీద పడుతుంది అని అనగానే ఏదైనా మ్యాజిక్ జరుగుతుందా అంటే ఏదేమైనా వాషింగ్ పౌడర్ నిర్మాణేనా అని అప్పటి వరకు చేసిన అవినీతి ఆరోపణలు, పడివిన అవినీతి మరకలు మరో పార్టీ కండువా కప్పుకోగానే ఎలా పోతాయా అని డౌట్. గుమ్మనూరు జయరాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై టీడీపీ ఎన్నేసి ఆరోపణలు చేసిందో అవన్నీ కండువా మార్చేయగానే ఎలా మాయమైపోతాయి అన్నది సామాన్యుడి ప్రశ్న. టీడీపీ అయినా సమాధానం చెప్పగలదా ఈ ప్రశ్నలకు సమాధానాలు?
జయరాం గారు ఖరీదైన కారు, బెంజ్ కారు కొని బహుమతిగా ఇచ్చారంటున్నారు. ఇది బహుమతి కాదు, ఇది లంచం.
అవాక్కయ్యావా?
మేమైతే చాలాసార్లు విమర్శలు చేశారు, అవినీతి మంత్రి అని, బెంజి మంత్రి అని, ఇంకొక రకాలుగా ఎట్లా?
విమర్శలు ఇప్పుడు కాదు, ఇప్పుడు వచ్చింది కాదు. స్వతంత్రం వచ్చి మన రాజకీయం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళని అంటుంటారు, ఇక్కడ అంటుంటారు. అది సర్వసాధారణమే అని చెప్పుకోవచ్చు. దాంట్లో నాదొక భాగమని నేను అనుకుంటున్నాను.
అవాక్కయ్యావా?
మైలవరం వీరప్పన్గా పేరుగాంచినటువంటి వసంత కృష్ణప్రసాద్ ఈ అక్రమ మైనింగ్ని సాగిస్తున్నాడో.
అవాక్కయ్యావా? అవాక్కయ్యావా?
4 కోట్ల విలువైన భూమిని కబ్జా చేసి కొడుకు పేర రిజిస్టర్ చేసుకొని దుర్మార్గమైన చర్య.
అవాక్కయ్యావా?
గుమ్మనూరు జయరాం కాదు, బెంజ్ మినిస్టర్ జయరాం, భూ బకాసురుడు, కబ్జాకోరు. దయచేసి ఇవి మేమంటున్న మాటలు అనుకోకండి. ఈ పోస్టర్ పైనున్న సింబల్ చూసారా? ఇది టీడీపీ లోగో. మంత్రి జయరాం గురించి టీడీపీ సోషల్ మీడియా సంధించిన ఆరోపణాస్త్రమిది. స్టిల్ దీనికి సంబంధించిన వీడియో టీడీపీ సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉంటుంది. గుమ్మనూరు జయరాం ఎంతటి అవినీతికి పాల్పడ్డారు అన్న విషయాన్ని పూసగుచ్చి మరీ వివరించింది టీడీపీ సోషల్ మీడియా. సరే, ఇంతకీ ఏంటా విషయం అంటారా? నిన్న మొన్నటి వరకు మంత్రి గుమ్మనూరు జయరాంకు బెంజ్ మినిస్టర్ జయరాం అని పేరు పెట్టిన టీడీపీ ఇప్పుడు అదే నేతను ఎలా చేర్చుకుందా అని. ఆ పార్టీలో ఉన్నప్పుడు బ్లాక్గా కనిపించింది, ఈ పార్టీలోకి రాగానే వైట్ ఎలా అయిందా అని. వాషింగ్ పౌడర్ నిర్మా అంటే ఇదేనా అని సామాన్యుడి ప్రశ్న.
అవాక్కయ్యావా?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 2 కోట్ల రూపాయల వాచ్తో న్యాయాన్ని కొనాలనుకున్న పెద్ద మనిషి. దీన్ని సర్క్యులేట్ చేసింది కూడా టీడీపీ సోషల్ మీడియానే. ఆ పార్టీ నేతలు డైరెక్టుగా విమర్శించారు కూడా. అలాంటిది నెలలు తిరగకుండానే కండువా కప్పి పార్టీలోకి చేర్చుకుంది ఇదే టీడీపీ. ఖరీదైన బహుమతులతో న్యాయాన్ని కొనాలనుకున్న మరక కండువా కప్పుకోగానే పోయిందా? ఒక్క ఉతుకులోనే మరక మొత్తం పోయిందా అనేది సామాన్యుడి ప్రశ్న.
అవాక్కయ్యావా?
Vasantha Krishnaprasad, Mylavaram Veerappan. ఆ మీసాలు చూసారా? వీరప్పన్ మీసాలను ఫోటోషాప్ చేసి మరీ వసంత కృష్ణప్రసాద్కు తగిలించారు. మరోసారి మమ్మల్ని తప్పుగా అనుకోవద్దని మనవి. ఈ పోస్టర్లో పైన ఉన్న లోగో చూసారా? ఇది టీడీపీ లోగో. నిన్న మొన్నటి వరకు వసంత కృష్ణప్రసాద్కు టీడీపీ పెట్టిన పేరు మైలవరం వీరప్పన్. అట్నుంచి ఇటు రాగానే అప్పుడు చేసిన తప్పులన్నీ ఒప్పైపోయాయా? ఇది కూడా సామాన్యుడి ప్రశ్నే. గుమ్మనూరు జయరాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వసంత కృష్ణప్రసాద్ వీళ్లనే కాదు, ఈ మధ్య టీడీపీలోకి వచ్చిన వైసీపీ ఎమ్మెల్యేలను ఒకప్పుడు ఓ రేంజ్లో తిట్టిపోసింది ఇదే టీడీపీ సోషల్ మీడియా. ఆ పార్టీ నేతలు, అధికార ప్రతినిధులు సైతం ఆరోపణలు చేస్తూ ఆధారాలు కూడా బయటపెట్టారు. వైసీపీ ఎమ్మెల్యే కొలుసు పార్థసారథిని టీడీపీ నేతలు ఎన్నేసి మాటలన్నారో, ఉండవల్లి శ్రీదేవిపై ఎన్నెన్ని అభండాలు వేశారో, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై ఆరోపణలు చేస్తూ ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టారు. ఇప్పుడు వీళ్లందరినీ పార్టీలోకి చేర్చుకున్నారు. మరి ఆనాడు వీళ్లు చేశారని ఆరోపించిన తప్పులన్నీ కరెక్ట్ ఎలా అయ్యాయా అన్నదే ప్రశ్న. గుమ్మనూరు జయరాం వందల ఎకరాల అధిపతి. ఇంత పెద్ద ఆరోపణ చేసింది సాక్షాత్తు నారా లోకేష్. మంత్రి గుమ్మనూరు భార్య రేణుక, ఆయన కుటుంబ సభ్యులు, సన్నిహితుల పేర్లపై ఆస్పరి మండలంలో ఇటీనా కంపెనీ నుంచి 180 ఎకరాలు కొనుగోలు చేశారని నారా లోకేష్ ఆరోపించారు. ఆలూరు నియోజకవర్గంలోని వాల్మీకులు ఎకరం భూమి కొనే స్థితి లేరు కాని గుమ్మనూరు మాత్రం వందల ఎకరాలు కొన్నారన్నారు. ఆలూరులో వాల్మీకులు కనీసం సైకిల్ కొనుక్కునే పరిస్థితిలో కూడా లేరని, కానీ గుమ్మనూరు మాత్రం బెంజ్ కార్లో తిరుగుతున్నారని ఆరోపించారు. ఈఎస్ఐ మందుల కొనుగోలు స్కామ్లో బెంజ్ కార్ గిఫ్ట్గా తీసుకున్నారని చెప్పుకొచ్చారాయన. ఇవన్నీ అన్నది నారా లోకేష్. ఆలూరులో ఒక జర్నలిస్ట్పై మంత్రి జయరాం వర్గీయులు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఇచ్చిన స్టేట్మెంట్. స్వయంగా మంత్రి గుమ్మనూరు జయరాం ఆధ్వర్యంలోనే ఆలూరు నియోజకవర్గంలో పేకాట, మట్కా, గుండాట వంటి జూద క్రీడలు నిర్వహిస్తున్నారని ఆరోపించింది అచ్చెన్నాయుడే. గుంటూరు కార్మిక శాఖ జోన్ 3లో జరిగిన బదిలీల్లో భారీ అక్రమాలు జరిగాయంటూ ఒకనాడు సీఎస్కు కంప్లైంట్ చేశారు వర్ల రామయ్య. మంత్రి గుమ్మనూరు జయరాం ఒత్తిడితో లక్షల్లో డబ్బులు వసూలు చేసి మరి ఈ బదిలీలు చేశారు అన్నది వర్ల రామయ్య ప్రధాన ఆరోపణ. మరి ఆనాడు చేసిన ఆరోపణల సంగతిని మర్చిపోయారా ఈ టీడీపీ నేతలు?
జయరాం గారు ఖరీదైన కారు, బెంజ్ కారు కొని బహుమతిగా ఇచ్చారంటున్నారు. ఇది బహుమతి కాదు, ఇది లంచం.
మంత్రి జయరాం కూడా సీరియస్ మ్యాటర్ని చాలా సింపుల్గా తీసుకున్నారు. బెంజ్ మినిస్టర్ అని స్వయంగా చంద్రబాబే ఆరోపించారు కదా అని మీడియా ప్రశ్నిస్తే అవన్నీ మామూలే అని సమాధానమిచ్చారు మంత్రి జయరాం. అంటే అప్పుడు టీడీపీ నేతలు చేసిన ఆరోపణలను దులిపేసుకున్నారు అన్నమాట.
మేమే చాలాసార్లు విమర్శలు చేశారు, అవినీతి మంత్రి అని, బెంజి మంత్రి అని, ఇంకొక రకాలుగా ఎట్లా?
విమర్శలు ఇప్పుడు కాదు, ఇప్పుడు వచ్చింది కాదు, స్వతంత్రం వచ్చి మన రాజకీయం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళని అంటుంటారు, ఇక్కడ అంటుంటారు. అది సర్వసాధారణమే అని చెప్పుకోవచ్చు. దాంట్లో నాదొక భాగమని నేను అనుకో.
ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంగతి చూద్దాం. ఈయన 2 రోజుల క్రితమే వైసీపీకి రాజీనామా చేసి చంద్రబాబు చేతుల మీదుగా కండువా కప్పుకున్నారు. నెల్లూరు లోక్సభకు టీడీపీ తరపున పోటీ చేయబోతున్నారు కూడా. ఈయనపై టీడీపీ సోషల్ మీడియా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. అలాంటి ఇలాంటి ఆరోపణలు కావవి. అది 2021 ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పనిచేసిన ఓ జడ్జి కుటుంబంలోని వ్యక్తి పెళ్లికి ఎంపీ వేమిరెడ్డితో పాటు టీటీడీ ఈవో ధర్మారెడ్డి వెళ్లారట. ఈ ఇద్దరూ కలిసి దాదాపు 2 కోట్ల రూపాయల విలువైన డైమండ్ వాచ్ను ఆ న్యాయమూర్తికి గిఫ్ట్గా ఇవ్వాలని చూశారట. అంత కాస్ట్లీ గిఫ్ట్ చూడగానే వారి ఉద్దేశాన్ని గమనించిన జడ్జ్ ఆ బహుమతిని విసిరి ముఖాన కొట్టాడట. అంతటితో ఆగకుండా వేమిరెడ్డి ధర్మారెడ్డిపై సుప్రీంకోర్టుకు కూడా ఆ జడ్జి ఫిర్యాదు చేశాడట. ఈ వార్తల్లో నిజమెంతో గాని టీడీపీ నేతలు మాత్రం ఓ రేంజ్లో కార్నర్ చేసేశారు. వెంటనే వేమిరెడ్డి ధర్మారెడ్డిపై సీబీఐ విచారణ జరిపించాలంటూ వర్ల రామయ్య డిమాండ్ చేశారు. సీన్ కట్ చేస్తే లాబీస్ట్, పైరవి సామ్రాట్ అని విమర్శించిన టీడీపీనే ఇప్పుడు వేమిరెడ్డిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించింది.
మరింత మందికి సేవ చేయాలంటే ప్రత్యేక రాజకీయాలే సరైన వేదిక అని చాలా మంది శ్రేయోభిలాషులు పేర్కొన్నంతో నేను రాజకీయాల వైపు అడుగులు వేయడం జరిగింది. దైవ నిర్ణయంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది.
అంటే మొన్నటిదాకా అవినీతిపరులుగా కనిపించిన పార్టీకి కండువా మార్చేయగానే పునీతులుగా ఎలా కనిపిస్తున్నారా అని జుట్టు పీక్కుంటున్నారు సామాన్య ప్రజలు.
జయరాం గారు ఖరీదైన కారు, బెంజ్ కారు కొని బహుమతిగా ఇచ్చారంటున్నారు. ఇది బహుమతి కాదు, ఇది లంచం.
మేమే చాలాసార్లు విమర్శలు చేశారు, అవినీతి మంత్రి అని, బెంజి మంత్రి అని, ఇంకొక రకాలుగా ఎట్లా?
విమర్శలు ఇప్పుడు కాదు, ఇప్పుడు వచ్చింది కాదు, స్వతంత్రం వచ్చి మన రాజకీయం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళని అంటుంటారు, ఇక్కడ అంటుంటారు. అది సర్వసాధారణమే అని చెప్పుకోవచ్చు. దాంట్లో నాదొక భాగమని నేను అనుకో.
మైలవరం వీరప్పన్గా పేరుగాంచినటువంటి వసంత కృష్ణప్రసాద్ ఈ అక్రమ మైనింగ్ని సాగిస్తూ ఉన్నాడో.
అవాక్కయ్యావా నాన్న? అవాక్కయ్యావా?